Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే బొంగు మురుకులు. ఈ మురుకులను బొంగు మురుకులను ఎందుకంటారో ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా సీక్రెట్ టిప్స్తో కరకరలాడే ఈ మురుకులను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేయండి. చూడండి, ఎంత సన్నగా ఉంటే మురుకులు అంత గుల్లగా వస్తాయి. ఈ గ్రైండ్ చేసిన ఈ పుట్నాల పొడిని పక్కన పెట్టేసి వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్లోకి జల్లెడను పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసిన పుట్నాల పొడిని ఈ జల్లెడలోకి వేసేసుకోండి. పుట్నాల పప్పు తీసుకున్న కప్పుతోటే మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. అయితే మనము మిల్లుకు పట్టించేటప్పుడే వాళ్ళకి చెప్పండి బియ్యాన్ని చాలా సన్నగా పట్టమని. ఎంత సన్నగా పట్టినా మనం మళ్ళీ తర్వాత ఇలా జల్లించుకోవాల్సిందే. పుట్నాల పొడిని ఈ బియ్యం పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న ఉండలు వచ్చేసాయి కదా, వాటిని తీసి పక్కన పారేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. మనం తీసుకున్న బియ్యం పిండికి కారం, ఉప్పు, వాము కరెక్ట్గా సరిపోతుంది. ఇదే మెజర్మెంట్తో తీసుకోండి. వీటన్నిటిని పిండిలో కలిసేలా కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి మనం పిండి పుట్నాల పప్పు తీసుకున్న కప్పుతోటే నాలుగు కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అంటే మూడు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాము, ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాము. అంటే నాలుగు కప్పులు కాబట్టి నాలుగు కప్పుల నీళ్ళని తీసుకొని ఇలా నీళ్ళను మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడివేడి నీళ్ళను ఆ పిండిలో వేస్తూ పిండిని మెత్తగా ముద్దలా చేసుకోవాలి. అయితే వేడి నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని వేస్తూ స్పూన్తో కలుపుతూ ఉండండి. నీళ్లు చాలా వేడిగా ఉంటాయి కాబట్టి చేతి చేత్తో కాకుండా ఇలా స్పూన్తోనే కలిపేసేయండి. మనం మరిగించిన నీళ్లు పూర్తిగా పడతాయండి. నాలుగు కప్పుల బియ్యం పిండికి నాలుగు కప్పుల నీళ్లు కరెక్ట్ మెజర్మెంట్. ఇదే మెజర్మెంట్స్ నేను చెప్పిన టిప్స్తో మీరు పర్ఫెక్ట్గా చేస్తే మురుకులు చాలా గుల్లగా వస్తాయి. చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, పిండి చాలా చాలా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటేనే మురుకులు గుల్లగా వస్తాయి. తర్వాత మురుకుల మిషన్లో ఇలా త్రీ హోల్స్ ఉన్న బిల్లను పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక గంటెడు ఆయిల్ను మనం కలిపి ఉంచుకున్న పిండిలో వేసి కలిపేయండి. ఇలా వేడివేడి నూనె వేసి పిండిలో కలపడం వల్ల మురుకులు చాలా చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. మనం రెడీగా ఉంచుకున్న మురుకుల పీటలో లోపల పట్టినంత పిండిని పెట్టేసుకొని మురుకుల మిషన్ను టైట్ చేసేసేయండి. తర్వాత జల్లిగంటను ఆయిల్లో డిప్ చేసి ఇలా బ్యాక్ సైడు మురుకుల్లాగా వత్తేసుకోవాలి.
మనము వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా ఇలా మనకు మనమే ఒక్కొక్క జంతికను ఇలా జలిగంట పైన వేసుకుంటూ ఆయిల్లో వేసుకోండి, అంతే. ఆయిల్ మాత్రం చాలా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఆయిల్లో పట్టినన్ని జంతికలు వేసేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. టోటల్గా మురుకులు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేయాలి. ఎందుకంటే పిండి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, లోపలి వైపుకు పర్ఫెక్ట్గా పిండి గోలాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డీప్ ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. చూడండి, ఒక్క చుక్క కూడా ఆయిల్ పట్టకుండా ఎంతో గుల్లగా, ఎంతో క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ బొంగు మురుకులు. ఈ మురుకులను బొంగు మురుకులని ఎందుకంటారు అంటే, మురుకులను తుంచి చూడండి, లోపల చక్కగా హోల్ కనిపిస్తుంది. ఇలా హోల్ కనిపిస్తుంది కాబట్టే వీటిని బొంగు మురుకులు అంటారండి. మామూలుగా మనం రెగ్యులర్గా చేసే మురుకులకు ఈ మురుకులకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది కూడా పిండి కలపడంలోనే. పిండి ఎంత సాఫ్ట్గా కలిపితే మనం చేసే మురుకులు అంత గుల్లగా ఇలా లోపల హోల్ తోటి బొంగులా కనిపిస్తుంది కాబట్టి వీటిని బొంగు మురుకులు అంటారు. మరి మీరు కూడా నేను చెప్పిన సీక్రెట్ టిప్స్తో, నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఎప్పటిలా కాకుండా ఓసారి ఇలా బియ్యం పిండితో కరకరలాడే మురుకులను ట్రై చేయండి. అస్సలు అంటే అసలు నమలాల్సిన పని లేదండి, నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. అంత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ మురుకుల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.